హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మనం ఎక్కడికి వచ్చేసామంటే మా విజయనగరంలో చెరువుగట్టుని ఒకవైపు పార్క్లో చేశారనమాట. దాన్ని ఆచంట గార్డెన్ అని దానికి పేరు పెట్టారు. అది ఎక్కడంటే ఎగ్జాక్ట్గా బాలాజీ జంక్షన్, అంటే అక్కడ బాలాజీ జంక్షన్కి మనకి పక్కనే చెరువుగట్టు దగ్గర ఈ పార్కు బాగా చేశారనమాట ఈ మధ్య. దానికి ఇలా చేయడానికి బాగా సహకరించింది స్వామి గారు అని అనుకుంటున్నారు. అదైతే మరి నాకు తెలీదు. స్వామి గారు అయితే ఇప్పుడు పార్క్లోనే ఉన్నారు. ఈరోజు ఏంటంటే అమ్మవారి ఉత్సవం అయిన తర్వాత, పైడితల్లి అమ్మవారి ఉత్సవం అయిన తర్వాత ఫస్ట్ వారం అమ్మవారిని తెప్పోత్సవం జరుగుతుంది అనమాట. చెరువులో అమ్మవారికి తెప్ప మీద ఊరేగిస్తారు చెరువు అంతా 3 సార్లు. ఆ ప్రోగ్రాం అయితే జరుగుతుంది. ఈ అమ్మవారిని తీసుకెళ్ళి చెరువు అంతా కూడా తిప్పుతారనమాట, ఒక హంస లాంటిది వాహనం తయారు చేసి. అదైతే ఈరోజు ఇక్కడ అవుతుంది. దాన్ని చూడడానికి అయితే మేము వచ్చాము. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ అయిపోయిందంట, మేము సెకండ్ రౌండ్కి అయితే వచ్చామన్నమాట. అమ్మవారు ఆల్రెడీ మీకు అమ్మవారి కోసం స్టోరీ లాస్ట్ పైడితల్లి అమ్మవారి ఉత్సవాల్లో మీకు చెప్పాను కదా. ఒకవేళ తెలియకపోతే కనుక అమ్మవారి ఈ చెరువులోనే దొరికారనమాట. అమ్మవారిని చెరువులో తీశారు కాబట్టి ప్రతి సంవత్సరం ఉత్సవం అయిన తర్వాత ఫస్ట్ వారం చెరువులో తెప్ప మీద ఊరేగిస్తారు, దాన్ని తెప్పోత్సవం అంటారు. తర్వాత వారం ఉయ్యాల కంబాల. ఆ ఉయ్యాల కంబాల రోజు కూడా మేము టెంపుల్కి వెళ్ళాం. అక్కడైతే జనాలు ఇంకా పండగ రోజులాగే అనిపించింది. జనాలు ఈరోజు కూడా అసలు అమ్మవారిని దర్శించుకోవడానికి చాలామంది వచ్చారు. ఇంకా ఉయ్యాల కంబాల దగ్గర అయితే అమ్మవారిని లోపల నుంచి బయటకు తీసుకొచ్చి ఘటాలతో పాటు ఇక్కడ అమ్మవారికి ఘటాల్లో దీపాలు పెట్టి అలంకరిస్తారనమాట. ఉయ్యాలంతా కూడా అలంకరిస్తారు పువ్వులతో, చాలా బాగుంటుంది. ఇది చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాలు. అలాగే తెప్పోత్సవం చూడడానికి కూడా చాలామంది జనాలు వస్తారు. అలాగే తెప్ప మీదకి ఎక్కిన వాళ్ళు కొంతమంది అయితే చుట్టూ చెరువు చుట్టూ నిల్చొని చూసిన వాళ్ళు కొంచెం మంది అనమాట. ఈరోజు అయితే మరి మేము వచ్చాము కానీ అసలు ఖాళీ లేదు, అక్కడికి వెళ్ళడానికి అస్సలు అవ్వట్లేదు. ఇంకా జనాలు ఎలాగ మనకు ప్లేస్ ఇవ్వరని లాస్ట్లో వెళ్దామని చెప్పి అలాగా ఉండిపోయామన్నమాట. ఇంకా అమ్మవారి పండుగ అంటే ఊరికి విజయనగరం కళ వచ్చేసినట్టే భలే అనిపిస్తుంది. ఎటు చూసినా ఘటాలు, డప్పులు, ఇంకా అమ్మవారికి మొక్కు మొక్కుకున్న వాళ్ళు ఏమో రోజు వచ్చి మొక్కులు చెల్లించుకోవడం చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద పండుగ కంటే అమ్మవారి పండుగ అంటే ఊరంతా కూడా చాలా హడావిడి ఉంటుంది అన్నమాట. ఇంక మాకైతే ఎటు వెళ్ళినా సరే అటు ప్లేస్ లేదు ఇటు ప్లేస్ లేదు, ఇంకా వెనకాల చాలామంది జనం ఉన్నారు. ఇంక చివరికి అందరూ వెళ్ళిపోయాక మరి మనం దర్శనం చేసుకోవడం అయిందనమాట. నేనైతే ఇంక జనాల్లో అస్సలు వెళ్ళలేను. ఇంకా జనాలు అందరూ వెళ్ళిన తర్వాత దర్శనానికి వెళ్ళాను. అప్పుడైతే ప్రశాంతంగా దర్శనం అవుతుంది.
అక్కడంతా కొబ్బరికాయలు కొట్టి బురద బురద అని చేస్తారనమాట. పిల్లలేమో ఇంకా కాళ్ళు ఇటువైపు నుంచే దండం పెట్టిస్తాను, అటువైపు అంతా బురదగా ఉందని చెప్పి నేను ఒకదాన్ని అటు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకోవడం జరిగింది. ఇంకా పిల్లల్ని దూరంగానే ఉంచి దండం పెట్టించాను. అదంతా కూడా చాలా తడిగా అయిపోయింది, కొబ్బరికాయ నీరు అంతా అక్కడే వేసేయడం వల్ల జారుతున్నట్టుంది. ఇంకా నేను ఒక్కదాన్ని లోపలికి వెళ్ళి కొంచెం ఘటాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగానే. ఎందుకంటే జనాలు ఉన్నప్పుడు అసలు మనం మనస్ఫూర్తిగా పెట్టుకోలేము కదా, అందుకే జనాలు అందరూ వెళ్ళిన తర్వాత వెళ్ళాం. ఇంకా మేము బయటకు వచ్చినప్పటికీ పులివేషాలు లాస్ట్ అనమాట. ఇంక ఈ ఇయర్కి ఇవే లాస్ట్ పులివేషాలు వెళ్ళిపోతున్నాయి ఇక్కడ మనకి ఆడేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.